నమస్కారం, STV news కి స్వాగతం. నా పేరు ఉషా. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే,
నెల్లూరు ఆచారివీధిలోని శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో మార్గశిర మాసం కృష్ణపక్షం చతుర్థి సందర్భంగా స్వామివారికి విశేష అభిషేకాలు చేసి భక్తులకు దర్శనం కల్పించారు. ముందుగా పెన్నా నది పవిత్ర జలాలతో శుద్ధి చేసిన అనంతరం పాలు, పెరుగు, పంచామృతం, చందనం, విభూతి, చక్కెర వంటి వివిధ రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలను వేద మంత్రోచ్చరణలు, భక్తుల భగవన్నామ స్మరణల మధ్య శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారికి విశేష అభిషేకాలను వేడుకగా నిర్వహించారు.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ టిడ్కో గృహ సముదాయాలలో అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలను పూర్తి చేసి త్వరలో ప్రజలకు అందిస్తామన్నారు. నగర వ్యాప్తంగా అన్ని డివిజన్లలో డ్రైన్లు, రోడ్లను ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని, వరద నీటి ప్రవాహానికి అడ్డంకిగా ఉన్న అన్ని నిర్మాణాలను తప్పనిసరిగా తొలగిస్తామని కమిషనర్ తెలియజేశారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార దినోత్సవం సందర్భంగా ఇప్పటివరకు 48 మంది ఫిర్యాదుదారులు వివిధ అంశాలపైన అర్జీలు సమర్పించున్నారు. ఇందులో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి పబ్లిక్ రోడ్స్ ఎంక్రోచ్మెంట్స్ మీద కానివ్వండి, అదేవిధంగా టిడ్కో హౌసెస్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారు టిడ్కో ఇల్లు కావాలని చెప్పి, అలాగే గతంలో టిడ్కో ఇల్లు మంజూరై వివిధ కారణాల వల్ల క్యాన్సిల్ అయినటువంటి వారు వారికి కట్టినటువంటి బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాలని చెప్పి అడుగున్నారు. అదేవిధంగా శానిటేషను, అదేవిధంగా వర్షాలు రావడం వల్ల రోడ్లు దెబ్బతినడంతో పాట్ హోల్ సంబంధించినటువంటి ఈ పనుల పట్ల అడిగి ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా ప్రయారిటీ బేసిస్లో వన్ బై వన్ చేస్తాం. ముఖ్యంగా టిడ్కోలకు సంబంధించి గతంలో ఎవరికైతే అలాట్మెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఇల్లు ఇంకా ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నటువంటి ఆ ఫినిషింగ్ వర్క్ జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి కూడా త్వరితగతిన పూర్తి చేసి ముఖ్యంగా 300 SFT కానివ్వండి, 365, 430 SFTకి సంబంధించినటువంటి అన్ని ఇళ్ళు కూడా త్వరలో అందరికీ అలాట్ చేస్తామని, అయితే ఇప్పటికే ఎవరికైతే కీస్ హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నామో వారందరూ కూడా త్వరితగతిన మీ ఇళ్లలో చేరాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీరు వెళ్ళి అక్కడ కాపురం ఉండకపోయినట్లయితే అక్కడ ఉన్నటువంటి వస్తువులు థెఫ్ట్ అవడము, లేకపోతే వస్తువులు పాడవపోవడం జరుగుతుంది.
నువ్వే ఆడ కూర్చోపో.
మళ్ళీ మీరు అవసరమైనప్పుడు వెళ్ళి మాకు అవన్నీ రిపేర్ చేయించాలంటే కూడా అది ఆర్థికంగా అటు ఏజెన్సీకి ఇటు కార్పొరేషన్ ఇద్దరు కూడా భారం. కాబట్టి ఎవరికైతే టిడ్కో ఇల్లు ఇప్పటికే హ్యాండ్ ఓవర్ చేస్తున్నామో దయచేసి అందరూ కూడా ఆ ఇల్లులో చేరాలి. లేనట్లయితే ప్రొసీజర్ ఫాలో అయ్యి వారికి ఆ ఇల్లు క్యాన్సిల్ చేయబడతాయి.
కింద సెంటర్ పోయింది, చేతులు వస్తున్నాయి.
అదేవిధంగా మనకి నెల్లూరు నగరంలో డ్రైనేజీ కాలువల పైన ఆక్రమణలు ఉండడం ద్వారా ఆక్రమణల వల్ల మనకి చిన్నపాటి వర్షానికి కొన్ని ప్రాంతాల్లో వర్షం ఎక్కువగా నిలుస్తూ ఉంది.
వస్తుంది.
నీళ్లు నిలవడం వల్ల ప్రజా రవాణాకు అంతరాయం కలుగుతూ ఉంది. అయితే గతంలో పోల్చినప్పుడు కొంత మెరుగున్నప్పటికీ ఇప్పటికి కూడా ఇంకా కాలువల మీద, ఇరిగేషన్ కెనాల్స్ మీద అదేవిధంగా మున్సిపల్ డ్రైన్స్ మీద, స్టామర్ డ్రైన్స్ మీద ఆక్రమణలు తాత్కాలిక మరియు శాశ్వత భవనాలు కట్టి ఉన్నారు. వాటన్నింటినీ కూడా మీకై మీరే తొలగించుకోవాలని, లేనట్లయితే చట్ట ప్రకారం వాటిని కూడా తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మొత్తం ఎన్ని గుర్తించారు సార్ ఆక్రమణ?
ఇప్పటి వరకు మనకి నెల్లూరు సిటీలో ఉన్నటువంటి ప్రధాన కాలువల పైన 1000కి పైగా ఆక్రమణలు గుర్తించిన మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే వాటన్నిటినీ ఖచ్చితంగా వారికి అవకాశం ఇచ్చిన తర్వాతనే వారికి ప్రత్యామ్నాయం, అంటే నిజంగా ఇల్లు పూర్తిగా కోల్పోయేవారు కనుక ఉన్నట్లయితే వారికి ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసి అవి తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Sir, supreme court.
నెల్లూరుజిల్లా కలిగిరి మండలం కృష్ణారెడ్డిపాలెంకు చెందిన కాకుటూరి సుబ్బయ్య కుటుంబ సభ్యులతో కలిసి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేసి తమ గోడు వినిపించి నయం చేయాలని కోరారు.
కానీ మీరు వచ్చి చెప్పారు, అర్జీ చూడమని చెప్పారు, అర్జీ ప్రకారం చేస్తారు.
అదే సార్, ఇప్పుడు పరిష్కారం అయిందని చెప్పి మెసేజ్ పెడుతున్నారు. మేము ఇప్పుడు ప్రతిసారి అదే చెప్తా ఉన్నారు.
పరిష్కారం అయిందంటే అమ్మా, ఇప్పుడు మీరు దాన్ని ఓపెన్ చేసుకొని చూస్తే మీకు ఎండార్స్మెంట్ ఉంటుంది, మీకు మెసేజ్ వస్తుంది, దాని మీద మీకు లింక్ ఇచ్చింటారు, లింక్ ఆ లింక్ కొడితే మీరు వెబ్సైట్కి వెళ్తారు, మీరు ఇచ్చిన నెంబర్ కొడితే మీకు ఇచ్చిన ఎండార్స్మెంట్ ఉంటుంది, ఎండార్స్మెంట్లో ఏమి చేస్తామని ఉంటుంది.
అదే సార్, ఎప్పుడు చేస్తారు సార్? ఇప్పటికి 5 సంవత్సరాలు అయిపోయింది కదా.
లేదమ్మా, నేను అయిపోయింది చేస్తాను. ఇది ఎంక్వైరీ పెట్టాను,
ఇప్పటికి నలుగురు కలెక్టర్లు మారారు సార్, 5 మంది
సార్ అట్లాగే చెప్తున్నారు సార్, 1 ఇయర్ నుంచి అట్లాగే
ఈ
కలెక్టర్లు
చెప్తున్నారు అంట.
శనివారం ఎంక్వైరీ పెట్టాను, దానికి నోటీసులు కూడా
మారారు.
సార్, ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 ఇయర్
ఇస్తారు.
ఇప్పుడు 5 మంది ఆర్డీఓ గారు మారారు,
చేస్తున్నారు.
సరే అమ్మా, ఈ శనివారం పెట్టానమ్మా.
ఎంఆర్ఓలు మారుతా ఉన్నారు.
ఇది అతను ఆ అబ్బాయి కూడా చెప్పాను, ఇంకో అబ్బాయి యాక్చువల్ తహసీల్దార్ని చేయమన్నా తహసీల్దార్ చేయలేదు, తహసీల్దార్ కొన్ని రోజులు చెప్పాను. సరే నేనే ఎంక్వైరీ పెట్టాను, నేనే పిలిపిస్తాను ఇద్దరు ROR case కింద ఇద్దరిని. మీకు నోటీస్ రాలేదు ఇంకా, వాళ్ళ అవతల వాటికి నోటీస్ వచ్చింది, మీకు 2 రోజులు నోటీస్ వస్తుంది. ఈ శనివారం వచ్చేస్తారు, ఈ శనివారం హాలిడే కూడా శుక్రవారం వస్తారు.
అదైతే ఖచ్చితంగా మాది గవర్నమెంట్ ఇచ్చిన పొలము 2 ఎకరాల 94 సెంట్లు మా మామగారి పేరు మీద ఇచ్చారు. అది మేము నలుగురు అన్నదమ్ముళ్ళమి. అయితే మా పక్కనే ఉన్నటువంటి నలతాటి కృష్ణయ్య కుమారులు ఇద్దరు, నలతాటి హరిబాబు, బాలనరసింహ అనే వ్యక్తులు ఆక్రమణకు గురి చేసుకొని మా పొలంలో 30 సెంట్లు ఆక్రమించుకొని కంచి వేశారు. ఆ కంచి వేసేటప్పుడు మేము పోయి అడిగితే మేము కొలుసుకొని మీకు ఎక్కడ ఎక్కడైతే వస్తుందో అక్కడ వరకు తీసుకోండి అని చెప్పి ఆ రోజు చెప్పారు. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా దాదాపుగా 5 సంవత్సరాలు దాటిపోతుంది. ఈ 5 సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. కలెక్టర్ గారికి అర్జీ ఇస్తున్నాం, ఆర్డీఓ గారికి అర్జీలు ఇస్తున్నాము, ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇస్తున్నాం. తర్వాత నోటీసుల మీద నోటీసులు పంపిస్తున్నారు, ఇదిగో రేపు వస్తున్నారు, ఎల్లుండి వస్తున్నారు అని ఇట్లానే చెప్తా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వచ్చినటువంటి మరి అధికారులు కూడా దాదాపుగా నలుగురు ఐదుగురు ఎంఆర్ఓలు మారారు, ఆర్డీఓ గారు మారారు, కలెక్టర్ గారు మారారు. కానీ మా సమస్య అయితే మాత్రము అట్టాగే ఉంది. మరి దేనికోసం ఇట్లా కాలయాపన చేస్తున్నారు మాకు అయితే తెలియడం లేదు. మరి అధికారికంగా ఏమన్నా వాళ్ళు రాజకీయంగా ఏదన్నా మరి ముట్ట చెప్పేమన్నా ఉంటారేమో మాకైతే తెలియదు. కానీ మరి ఎందుకని ఇట్లా కాలయాపన చేస్తున్నారో అర్థం కావడంలో అడిగిన ప్రతిసారి అదే చెప్తా ఉన్నారు, ఇదిగో రేపు పంపిస్తాను, ఎల్లుండి పంపిస్తామని. మరి ఎంఆర్ఓ గారు మొత్తము అది సర్వే చేసి ఇది ఖచ్చితంగా వీళ్ళదేను, వీళ్ళది భూమి 30 సెంట్లు ఆక్రమణకు గురయ్యి ఉంది అని చెప్పేసి రాళ్ళు వేస్తూ ఉన్నారు, తీసేస్తూ ఉన్నారు. మరి అట్లాంటప్పుడు మరి ఎందుకు కొలిసిస్తున్నారో, ఎందుకు దాన్ని వదిలేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మరి మా పొలం మాకు ఇచ్చేదానికి ఎందుకన్నా మరి ఇల్లు గవర్నమెంట్ ఇచ్చిన పొలమే కదా అది, అదేమన్నా మాది సొంతది కాదుగా, గవర్నమెంట్ ఇచ్చిన పొలం. మరి గవర్నమెంట్ దాన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ రోజుకి కూడా వాళ్ళు నిమ్మ సెట్లు వేసుకొని పైరు పెట్టుకొని చేసుకుంటా ఉన్నారు. మేము మాత్రం అట్లనే బీడు పెట్టుకొని అట్టాగే అయిపోతా ఉంది. కాబట్టి మరి అధికారులు మాకు న్యాయం చేస్తారని మేము ప్రతిసారి తిరుగుతూనే ఉన్నాం, 5 సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం. కానీ దాన్ని మాత్రం అట్టాగా పెట్టున్నారు. మరి కొలిసి ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు విఆర్ఓని తర్వాత సర్వేర్ని గారిని పంపించి ఆ కంచి తీసేయమని చెప్పి వచ్చి పంపించారు. దాదాపుగా అది జరిగి కూడా 2 సంవత్సరాలు అవుతా ఉంది. దాన్ని తీసేసే క్రమంలో మరి హరిబాబు గారు అమ్మ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచి ఆమె వచ్చి దాన్ని అడ్డగించి ఇది మాది, మీరు తీయటానికి లేదని చెప్పేసి దాన్ని ఆపడం జరిగింది. ఆపిన తర్వాత విఆర్ఓ ఎంఆర్ఓ సర్వేర్ గారు మా దగ్గరే ఉన్నారు. కానీ ఆమె వచ్చి ఎప్పుడైతే అడుగుతుందో వాళ్ళు అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు, వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో కూడా మాకు తెలియదు. వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మరి అధికారులు వచ్చి ఆ కంచి తీసేస్తున్నప్పుడు ఆపేసినప్పుడు మరి కంప్లైంట్ ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఇంతకుముందున్న ఆర్డీఓ గారు సేనా నాయక్ గారు కూడా పోలీసులు ప్రొటెక్షన్ తీసుకొని వాళ్ళని ఆ పొలం లేక తీసుకెళ్ళి వాళ్ళ కొలిసి వాళ్ళ పొలం వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. కానీ అది ఏమి చేయకుండా ఇదిగో రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం. ఇప్పుడు మీరు విన్నారు కదా ఆర్డీఓ గారు మాట్లాడింది కూడా, ఇదే జరుగుతూ ఉంది. 5 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతూ ఉంది. మరి దీనికి న్యాయం చేసి మరి అధికారులు మరి మాకు మా పొలం మాకు అప్పగిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ పొలం ఆక్యుపై.
ఇది వాటి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.